చూశాను నిన్ను బాబా, ఆత్మలను ప్రేమిస్తూ. చూశాను నిన్ను బాబా, ఆత్మలను ప్రేమిస్తూ. చేసావు ముళ్ళను పూలు, చేసావు ముళ్ళను పూలు, జగతిలో దళారివై. చూశాను నిన్ను బాబా, ఆత్మలను ప్రేమిస్తూ. జ్ఞానపురెక్కలతోని ఎగురుట నేర్పుట చూశాను. జ్ఞానపురెక్కలతోని ఎగురుట నేర్పుట చూశాను. పసివారి చేయి పట్టుకొని నడకను నేర్పుట చూశాను. దివ్య గుణాలతో పిల్లలను సింగారించుట చూశాను. దివ్య గుణాలతో పిల్లలను సింగారించుట చూశాను. చేసావు ముళ్ళను పూలు.
ఓం శాంతి. మురళీ డేట్ 30/10/2025. మధురమైన పిల్లలు, ఇప్పుడు మీరు చాలా సాధారణంగా ఉండాలి. ఖరీదైన ఫ్యాషన్ కూడిన బట్టలు వేసుకోవటం వల్ల కూడా దేహాభిమానం వచ్చేస్తుంది. ప్రశ్న: తమ భాగ్యంలో ఉన్నత పదవి లేని పిల్లలలో ఏ విషయం బద్ధకం పెరుగుతుంది? జవాబు: పిల్లలు మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకునేందుకు చార్ట్ రాయండి, స్మృతి చార్ట్ రాయండి, చాలా లాభం ఉంటుంది.
నోట్బుక్ సదా మీతో ఉండాలి. ఎంతసేపు బాబాను స్మృతి చేశారని పరిశీలించుకోండి. నా రిజిస్టర్ ఎలా ఉంది? దైవీ నడవడిక ఉందా? కర్మ చేస్తూ ఉన్నప్పుడు బాబా స్మృతి ఉంటుందా అని పరిశీలించాలి. స్మృతి ద్వారానే పాపభారం తగ్గుతోంది, ఉన్నతమైన భాగ్యం తయారవుతుంది. పాట భోలానాథ్ సే నిరాళ కోయి నహీ హై. భోలానాథుడి కన్నా అతీతమైన వారు ఇంకా వేరే ఎవ్వరూ లేరు. ఓం శాంతి. మధురాతి మధురమైన పిల్లల వద్ద లక్ష్మీనారాయణ చిత్రము ఇంట్లో తప్పకుండా ఉండాలి. ఈ లక్ష్మీనారాయణ ఫోటో చూసినప్పుడు చాలా సంతోషం కలగాలి. ఎందుకంటే ఇదే మీ చదువు యొక్క ముఖ్య లక్ష్యము. మనము విద్యార్థులమని, మనల్ని ఈశ్వరుడు చదివిస్తున్నారని మీకు తెలుసు. మనం ఈశ్వరీయ విద్యార్థులము. మనం ఇది చదువుతూ ఉన్నాము. ఈ చిత్రాన్ని చూసి చాలా సంతోషం కలగాలి. అందరి ఉద్దేశం ఇదే. దీన్ని చూస్తూ చాలా సంతోషం కలగాలి. పాట కూడా పిల్లలు విన్నారు. బాబా చాలా భోలానాథుడు. కొందరు శంకరుణ్ణి భోలానాథుడు అంటారు. శివుడు శంకరుణ్ణి కలిపేశారు. శివుడు ఉన్నతోన్నతమైన భగవంతుడు, శంకరుడు ఒక దేవత అని మీకు తెలిసింది. ఇద్దరూ ఒక్కరే ఎలా అవుతారు? భక్తుల్ని రక్షించేవాడు అతడేనని పాట కూడా విన్నారు. తప్పకుండా భక్తులకు ఏవో ఆపదలు ఉండనే ఉంటాయి కదా. పంచవికారాల ఆపద అందరిపైన ఉంది. అందరూ భక్తులే, ఎవరినీ జ్ఞానులు అని అనడానికి వీల్లేదు. ఏ విధంగా శివుడు శంకరుడు వేరువేరు, అలాగే భక్తి జ్ఞానము రెండూ వేరువేరు. ఎప్పుడైతే జ్ఞానం లభిస్తుందో అప్పుడు మళ్ళీ భక్తి ఉండదు. మీరు సుఖధామానికి యజమానులుగా అవుతారు. మీకు అర్ధకల్పం కొరకు సద్గతి లభిస్తుంది. మీరు ఒక్క ప్రేరణతో అర్ధకల్పం కొరకు వారసత్వాన్ని తీసుకుంటారు. భక్తులపై ఎన్ని ఆపదలు ఉన్నాయో ఇప్పుడు మీకు తెలుసు. జ్ఞానము ద్వారా మీరు దేవతలుగా అయిపోతారు. మళ్ళీ భక్తులందరికీ ఎన్నో దుఃఖాలు కలుగుతున్నప్పుడు బాబా వస్తారు. డ్రామా అనుసారంగా ఏదైతే గతించిందో అది మళ్ళీ పునరావృతం అవుతుందని బాబా అర్థం చేయిస్తారు.
మళ్ళీ భక్తి ప్రారంభమైనప్పుడు వామ మార్గం ప్రారంభమవుతుంది. అంటే అది పతితయ్యే మార్గము. వాటిలో మొట్టమొదటిది కామము. కామంపై విజయం పొందడం ద్వారా మీరు జగజ్జీత్ అవుతారు. వారెవ్వరూ విజయాన్ని పొందరు. రావణ రాజ్యంలో వికారాలు లేకుండా ఎవరి శరీరము జన్మ తీసుకోదు. సత్యయుగంలో రావణ రాజ్యం ఉండదు. అక్కడ కూడా రావణ రాజ్యం ఉన్నట్లయితే భగవంతుడే వచ్చి రామరాజ్యాన్ని స్థాపించి చేసింది ఏమిటి? తండ్రికి తన పిల్లలు సుఖంగా ఉండాలని ఎంతో తపన ఉంటుంది. ధనాన్ని పోగు చేసి సుఖంగా ఉండేందుకు పిల్లలకు ఇచ్చేస్తారు. కానీ ఇక్కడ అలా జరగదు. ఎందుకంటే ఈ ప్రపంచమే దుఃఖ ప్రపంచము. మీరు అక్కడ జనం జన్మాంతరాలు సుఖాలను అనుభవిస్తూ ఉంటారని తండ్రి అంటూ ఉన్నారు. మీకు అపారమైన ధనం లభిస్తుంది. 21 జన్మలు అక్కడ దుఃఖము ఏదీ ఉండదు. అక్కడ మీరు దివాళా తీయరు. ఈ విషయాలను బుద్ధిలో ధారణ చేసి ఎంతో ఆంతరిక సంతోషాన్ని కలిగి ఉండాలి. మీ జ్ఞాన యోగాలు అన్నీ గుప్తమైనవి. స్థూల మారణాయుధాలు మొదలైనవి ఏవీ ఇక్కడ లేవు. ఇది జ్ఞాన ఖడ్గమని బాబా తెలియచేశారు. దానికి గుర్తుగా వారు దేవతలకు స్థూల మారణాయుధాలను చూపించారు. శాస్త్రాలు మొదలైనవి చదివేవారెప్పుడూ ఇది జ్ఞాన ఖడ్గము అని అనరు. ఈ విషయాలను అనంతమైన తండ్రే అర్థం చేయిస్తారు. శక్తి సేన విజయాన్ని పొందింది అని అంటారు. కాబట్టి తప్పకుండా వారి వద్ద ఆయుధాలు ఉండి ఉంటాయి అని వారు భావిస్తారు. బాబా వచ్చి ఈ తప్పులన్నింటినీ తెలియచేస్తారు. మీ ఈ విషయాలను ఎంతోమంది మనుషులు వింటారు. విజ్ఞానులు కూడా ఒకరోజు మీ వద్దకు వస్తారు. మీరు అనంతమైన తండ్రి కదా. పిల్లలైన మీరు శ్రీమతంపై నడవడంలోనే కళ్యాణం ఉంది. అప్పుడు దేహాభిమానం అంతమవుతుంది. కాబట్టే ధనవంతులు ఇక్కడికి రారు. దేహ అహంకారాన్ని వదలండి అని బాబా అంటారు. మంచి బట్టలు వేసుకుంటే వాటి నష కూడా ఉంటుంది. ఇప్పుడు మీరు వనవాసంలో ఉన్నారు కదా, మళ్ళీ అత్తారింటికి వెళ్తారు. అక్కడ మీకు ఎన్నో ఆభరణాలు అలంకరించటం జరుగుతుంది. ఇక్కడ ఖరీదైన బట్టలు వేసుకోరాదు.
పూర్తిగా సాధారణంగా ఉండాలి అంటారు బాబా. నేను ఎటువంటి కర్మ చేస్తానో అలాగే పిల్లలు కూడా చేయాలి. పిల్లలు కూడా సాధారణంగా ఉండాలి. లేకపోతే దేహాభిమానం వచ్చేస్తుంది. అవన్నీ చాలా నష్టాన్ని తెస్తాయి. మనము మెట్టింటికి వెళ్తామని మీకు తెలుసు. అక్కడ మనకు ఎన్నో ఆభరణాలు లభిస్తాయి. అక్కడ మీరు ఆభరణాలు మొదలైనవి ఇక్కడ వేసుకోకూడదు. ఈ రోజుల్లో ఎన్నో దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. దారి మధ్యలో బందిపోట్లు ఉన్నారు. దిన ప్రతిదినము గొడవలు పెరుగుతూ ఉన్నాయి. కాబట్టి స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రి స్మృతి చేయండి. దేహాభిమానంలోకి రావడం వల్ల బాబాని మర్చిపోతారు. ఈ పురుషార్థం మీకు ఇప్పుడే లభిస్తుంది. మళ్ళీ భక్తి మార్గంలో ఎప్పుడూ ఈ పురుషార్థం లభించదు. ఇప్పుడు మీరు సంగమయుగంలో ఉన్నారు. బాబా పురుషోత్తమ సంగమయుగంలోనే వస్తారని మీకు తెలుసు. యుద్ధం కూడా తప్పకుండా జరుగుతుంది. అణుబాంబులు మొదలైన వాటిని ఎన్నో తయారు చేస్తూ ఉంటారు. వీటిని తయారు చేయడం ఆపండి అని ఎంత గొడవ చేసినా ఆపడం జరగదు. డ్రామాలో రచించబడి ఉంది. వివరించినా అర్థం చేసుకోరు. మృత్యు జరగవలసిందే. మరి ఇవి ఎలా ఆగగలవు? అర్థం చేసుకున్నా తయారు చేయడం ఆపరు. డ్రామాలో రచింపబడి ఉంది. యాదవులు మరియు కౌరవులు అంతమైపోవలసిందే. యూరోపియన్లు యాదవులు వాళ్ళది విజ్ఞాన అహంకారము. దాని ద్వారా వినాశనం జరుగుతుంది. సైలెన్స్ యొక్క శుద్ధ అహంకారము విజయం పొందుతుంది. మీకు శాంతి స్వమానంలో అంటే శాంతి స్వరూపులుగా ఉండడం నేర్పించబడుతుంది. బాబాను స్మృతి చెయ్యండి. ఇదే డెడ్ సైలెన్స్. ఆత్మనైన నేను శరీరం నుండి అతీతంగా ఉన్నాను. శరీరాన్ని వదిలేందుకు మనము ఏ విధమైన పురుషార్థం చేస్తామో అలా ఎవ్వరూ ఎప్పుడూ శరీరాన్ని వదిలేందుకు పురుషార్థం చేయరు. మొత్తం ప్రపంచమంతా వెతికిరండి. హే ఆత్మ, ఇప్పుడు నీవు శరీరాన్ని వదిలి వెళ్ళాలి అని చెప్పేవారు ఎవరన్నా ఉంటారా? పవిత్రంగా అవ్వండి, లేకపోతే శిక్షలు అనుభవించవలసి వస్తుంది. శిక్షలు ఎవరు అనుభవిస్తారు? ఆత్మ, నీవు ఈ పాపాలు చేశావు కావనే ఇక శిక్షలు అనుభవించు అని ఆ సమయంలో సాక్షాత్కారాలు జరుగుతాయి. ఆ సమయంలో జనం జన్మాంతరాల శిక్షలు పొందుతున్నట్లుగా అనుభవం అవుతుంది. ఎంతో దుఃఖాన్ని అనుభవిస్తారు. ఇక సుఖం ఏముంటుంది? ఇప్పుడు ఇంక ఏ పాప కర్మలు చేయకండి అని బాబా అంటారు. మీ రిజిస్టర్ను వ్రాయండి అని బాబా అంటారు.
ప్రతి స్కూల్లోనూ నడవడిక రిజిస్టర్ను వ్రాస్తారు కదా. భారతదేశంలో క్యారెక్టర్ సరిగ్గా లేదని ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా అంటారు. శ్రీ లక్ష్మీనారాయణల వంటి నడవడికను తయారు చేస్తాము అని వారికి చెప్పండి. లక్ష్మీనారాయణ చిత్రము సదా మీ తోడుగా ఉండాలి. ఇదే మీ లక్ష్యము. మనము ఈ విధంగా తయారవుతాము. శ్రీమతంపై మనము ఆది సనాతన దేవీ దేవతా ధర్మాన్ని స్థాపిస్తున్నాము. ఇక్కడ నడవడికను తీర్చిదిద్దడం జరుగుతుంది. ఇక్కడ కచేరీ కూడా జరుగుతుంది. అన్ని సెంటర్లలోనూ పిల్లలు కచేరీ జరపాలి. రోజూ చార్ట్ వ్రాయండి అని చెప్పండి. అప్పుడే బాగుపడతారు. ఎవరి భాగ్యంలోనైనా లేకపోతే వారు బద్దకిస్తారు. చార్టుని వ్రాయడం చాలా మంచిది. మనం 84 జన్మల చక్రాన్ని తెలుసుకోవడం ద్వారా చక్రవర్తి రాజులుగా అవుతామని మీకు తెలుసు. ఇది ఎంత సహజమైనది. అలాగే పవిత్రంగా కూడా అవ్వాలి. స్మృతి యాత్ర చార్టుని వ్రాయండి. ఇందులోనూ మీకు ఎంత లాభమున్నది? నోట్బుక్ను తీసుకురాలేదంటే బాబాని స్మృతి చేయట్లేదని అర్థమవుతుంది. పుస్తకాన్ని సదా మీ చేతిలో ఉంచుకోండి. ఎంత సమయం బాబాను స్మృతి చేశాను అని మిమ్మల్ని పరిశీలించుకోండి. స్మృతి లేకుండా తుప్పు వదలదు. తుప్పును వదిలించడానికి వస్తువుని కిరోసిన్లో వేస్తారు కదా. కర్మ చేస్తూ కూడా బాబాను స్మృతి చేయాలి. అప్పుడు పురుషార్థం ఫలం లభిస్తుంది. ఎంతో శ్రమ ఉంది కదా. తలపై కిరీటాన్ని ఊరికే పెట్టరు కదా. బాబా ఎంత ఉన్నత పదవి ఇస్తారు. మరి ఎంతో కొంత కష్టపడాలి కదా. ఇందులో కాళ్ళు చేతులతో ఏదీ చేయవలసిన అవసరం లేదు. చదువు చాలా సహజమైనది. శివబాబా నుండి బ్రహ్మ ద్వారా మనము ఈ విధంగా తయారవుతున్నామని మీ బుద్ధిలో ఉన్నది. మీరు ఎక్కడికి వెళుతున్నా మీతో బ్యాడ్జీ ఉండాలి. వాస్తవానిగా కోటా ఫామ్స్ ఇదేనని చెప్పండి. అర్థం చేయించటంలో ఎంతో రాయల్టీ కావాలి. చాలా మధురతతో అర్థం చేయించాలి.
కోటా ఫామ్స్ పై కూడా అర్థం చేయించాలి. ప్రీతి బుద్ధి మరియు విపరీత బుద్ధి అని దేన్నంటారు? మీకు తండ్రిని గురించి తెలుసా? లౌకిక తండ్రిని భగవంతుడు అని అనరు కదా. ఆ అనంతమైన తండ్రే పతిత పావనుడు, సుఖసాగరుడు. వారి ద్వారానే అపారమైన సుఖం లభిస్తుంది. తల్లిదండ్రులు చాలా సుఖాన్ని ఇస్తారని అజ్ఞాన కాలంలోనూ అంటారు. మరి అత్తవారింటికి పంపిస్తారు. ఇప్పుడు మీది అనంతమైన మెట్టినిల్లు, అది హద్దులోనిది. ఆ తల్లిదండ్రులు ఎక్కువలో ఎక్కువ 5-6 లక్షలు లేక కోట్లు ఇస్తారు. కానీ ఇక్కడ మీ తండ్రి పదంపతిగా అయ్యే పిల్లలు అని మీకు పేరు పెట్టారు. అక్కడ పైసల విషయమే ఉండదు, అన్నీ దొరుకుతాయి. మంచి మంచి భవనాలు ఉంటాయి. జనం జన్మాంతరాల కొరకు మీకు మెహళ్ళు లభిస్తాయి. సుధాముని ఉదాహరణ ఉంది కదా. పిడికెడు బియ్యం అని విన్నారు కదా. అక్కడకు అలా కూడా కొందరు తీసుకువస్తారు. ఎవరూ ఉత్తి బియ్యాన్నే తినరు కదా, అందుకని దానితో పాటు ఏదో ఒకటి తీసుకువస్తారు. ఎంతో ప్రేమతో తీసుకువస్తారు. బాబా వారికి జనం జన్మాంతరాల కొరకు ఇస్తారు. కావునే వారిని దాత అని అంటారు. భక్తి మార్గంలో మీరు ఈశ్వరార్థం ఇస్తారు కాబట్టి అల్పకాలం కొరకు వచ్చే జన్మలో మీకు లభిస్తుంది. కొందరు పేదలకు ఇస్తారు, కాలేజీ నిర్మిస్తారు. తద్వారా వారికి వచ్చే జన్మలో మంచి చదువు లభిస్తుంది. ధర్మశాలలను నిర్మిస్తే మంచి ఇల్లు లభిస్తుంది. ఎందుకంటే ధర్మశాలలోకి ఎందరో వచ్చి సుఖాన్ని పొందుతారు. కానీ ఇక్కడ జనం జన్మాంతరాల విషయము. శివబాబా ఏదైతే ఇస్తారో దానిని అంతటినీ మన సేవ కోసమే ఉపయోగిస్తారని మీకు తెలుసు. శివబాబా ఏది తన వద్ద పెట్టుకోరు. నీ వద్ద ఉన్నదంతా ఇచ్చేయి, నువ్వు విశ్వానికి యజమానిగా అవుతావని బాబా వీరితో కూడా అన్నారు. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग నమస్తే నమస్తే. ధారణ: మీ బుద్ధిలో సదా లక్ష్యాన్ని గుర్తుంచుకోండి. లక్ష్మీనారాయణ చిత్రము సదా మీతో ఉండాలి. మేము ఈ విధంగా అయ్యేందుకు చదువుతున్నాము.
ఇప్పుడు మేము ఈశ్వరీయ విద్యార్థులము అన్న సంతోషంలో సదా ఉండాలి. మీ పిడికెడు పాత బియ్యాన్ని ఇచ్చి మెహల్ తీసుకోవాలి. బ్రహ్మబాబాని అనుసరించి అవినాశి జ్ఞానరత్నాల రత్నాకరుడిగా అవ్వాలి. వరదానము: నిశ్చయం ఆధారంతో విజయరత్నంగా అయ్యి సర్వుల పట్ల మాస్టర్ ఆశ్రయదాతలుగా అవ్వండి. నిశ్చయ బుద్ధి కలిగిన పిల్లలు విజయులుగా అయిన కారణంగా సదా సంతోషంతో నాట్యం చేస్తారు. వారు తమ విజయాన్ని వర్ణన చేయరు, కానీ విజయులుగా అయిన కారణంగా వారు ఇతరుల ధైర్యాన్ని పెంచుతారు. ఎవరినీ కించపరిచే ప్రయత్నం చేయరు. తండ్రి సమానంగా మాస్టర్ ఆశ్రయదాతలుగా అవుతారు. కింద నుండి పైకి లేవనెత్తుతారు. వ్యర్థం నుండి సదా దూరంగా ఉంటారు. వ్యర్థం నుండి దూరంగా తొలగటమే విజయులుగా అవ్వటం. ఇటువంటి విజయీ పిల్లలు సర్వుల కొరకు మాస్టర్ ఆశ్రయదాతలుగా అయిపోతారు. స్లోగన్: నిస్వార్థమైన మరియు నిర్వికల్ప స్థితి ద్వారా సేవ చేసేవారే సఫలతామూర్తులు అవుతారు. అవ్యక్త సూచన: యోగ ప్రయోగాన్ని చేసేందుకు దృష్టి వృత్తిలో కూడా పవిత్రతకు ఇంకా ఎక్కువగా అండర్లైన్ చేయండి. ముఖ్య పునాది తమ సంకల్పాలను శుద్ధంగా జ్ఞాన స్వరూపము శక్తి స్వరూపంగా తయారు చేసుకోవటం. ఎవరు ఎంతగా భ్రమిస్తున్నా, అలజడి దుఃఖపు అలల్లోకి వచ్చినా సంతోషంగా ఉండటం అసంభవం అని భావించినా మీ ముందుకు రావడంతోనే మీ మూర్తి, మీ వృత్తి, మీ దృష్టి ఆత్మను పరివర్తన చేసేస్తాయి. ఇదే యోగ ప్రయోగము. అచ్చా, ఓం శాంతి.
చేసావు ముళ్ళను పూలు నీ ప్రేమాతిశయంతో చూశాను నిన్ను బాబా, ఆత్మలను ప్రేమిస్తూ.
మురళిని వినిపిస్తూ పిల్లల మధురంగా చేయుట చూశాను. మురళిని వినిపిస్తూ పిల్లల మధురంగా చేయుట చూశాను. దివ్య గుణాలతో పిల్లల అవగుణాలు మాపుట చూశాను. ఆత్మిక దృష్టితోనే చూశాను తృప్తిని కలిగిస్తూ. ఆత్మిక దృష్టితోనే చూశాను తృప్తిని కలిగిస్తూ. చూశాను నిన్ను బాబా ఆత్మలను ప్రేమిస్తూ. చూశాను నిన్ను బాబా ఆత్మలను ప్రేమిస్తూ. చేసావు ముళ్ళను పూలు, చేసావు ముళ్ళను పూలు, జగతిలో దళారివై. చూశాను నిన్ను బాబా ఆత్మలను ప్రేమిస్తూ. చూశాను నిన్ను బాబా ఆత్మలను ప్రేమిస్తూ.